హాయ్ వ్యూవర్స్, కేవలం 100 రూపాయలకే 18 ఫైటర్ జెట్లను ఇచ్చారు. ప్రపంచంలో ఎక్కడైనా ఇలాంటి ఒప్పందాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? అవును, ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి ఒప్పందాన్ని మీరు చూసి ఉండరు. ఇలాంటి ఒక ఆశ్చర్యకరమైన నిర్ణయంతో Netherlands మొత్తం ప్రపంచాన్ని కదిలించింది. కేవలం 1 యూరోకు తన 18 ఫాల్కాన్ 16 ఫైటర్ జెట్లను రొమేనియాకు అప్పగించింది. ఈ చర్యకు కారణం నాటో సామూహిక భద్రతా వ్యూహాన్ని బలోపేతం చేయడం. Netherlands రొమేనియాకు తన 18 హైటెక్ F-16 fighter జెట్లను కేవలం 1 యూరోకు ఇవ్వాలని నిర్ణయించుకోవడం ద్వారా Netherlands మొత్తం నాటో రాజకీయాలను కుదిపేసింది. ఇది సాధారణ బహుమతి కాదు, స్నేహానికి చిహ్నం మాత్రమే కాదు, ఇది వ్యూహాత్మక రక్షణ దౌత్యం, మాస్టర్ స్ట్రోక్. దీని ప్రభావం Netherlands, రొమేనియాకే పరిమితం కాదు. బదులుగా దాని ప్రతిధ్వని రష్యా, ఉక్రెయిన్, మొత్తం నాటో బ్లాక్లో వినిపిస్తుంది. ఉక్రెయిన్ యుద్ధం మధ్య నాటోలో వ్యూహాత్మక సమతుల్యతను బలోపేతం చేయడానికి ఈ చర్య రష్యాకు కూడా బలమైన సందేశం. ఇది రొమేనియా తన వైమానిక దళ బలాన్ని పెంచుకోవడానికి అవకాశాన్ని ఇస్తుంది. ఇలాంటి మరిన్ని కీలక అంతర్జాతీయ విషయాల కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.